కానీ ఆకలి అయిన పెద్ద మనుషులు మాత్రం తీసుకుంటున్నారు. ఇంకెంతసేపు చేస్తారండి? ఒక కార్యక్రమం పెట్టుకున్నప్పుడు సమయం అవుతుందమ్మా, అవునా కాదా? ఎప్పుడైనా మీరు టీవీలో చూసిందే తప్ప స్నపనం ఎప్పుడు చూడలేరు కదా, ఇప్పుడు ప్రత్యక్షంగా చూసిండ్రు కదా. అక్క శుద్ధి అయిన తర్వాత నీకు లేవురా శుద్ధి చేసుకో, మళ్ళీ తుడు అండి. ఇక తుడిచి ఆ బాతలు వేస్తే ఇక్కడనే ఇక కదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానో ఆయుస్తేజో దదాతి. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. ఇక్కడ మహారతి అందరికి చూపిస్తున్నాము, అందరు కూడా నమస్కారం చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న హారతిని ఒకసారి క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనిదాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభోద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలో దేవతా మండల ఖండమండనం షాడ్గుణ్య సద్విగ్రహోల్లాసినం దుష్ట నిశ్శేష సంహార కర్మోద్యుతం పృష్ఠ పృష్ఠాతిశేష్ట ప్రజాస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని అనువంశికరత సువిధానులైన గాని నీ మాయా మోహితులై నిలచియుందురు కొందురు. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొను మారామహారతి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీత్రయంబికే. నిండు గుండె తోడ నమస్కారమమ్మ, నానా సంపత్తులకే పట్టుగొమ్మ. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీర గైకొను మారామహారతి. అందరు కర్పూరం ముట్టించుకోండి.
ప్రీణయామో వాసుదేవం దేవతా మండల ఖండమండనం వాసుదేవం దేవతా మండల ఖండమండనం ప్రీణయామో వాసుదేవం ప్రీణయామో వాసుదేవం. ఉన్నత ప్రార్థితాశేష సంసాధకం సన్నత లౌకికానందద శ్రీపదం భిన్న
సంవత్సరాలుగా ఇక్కడ దుర్గాదేవిని నిలుపుకో నిలుపుకోవడం జరిగింది.
శ్రీ
ఇక్కడ ఇక్కడ మా సంఘం తరఫున నిలుపుకోవడం జరుగుతుంది. అలాగే మా యూత్ సభ్యులు కానీ మహిళా మనులు కానీ మాకెంతో సహకరిస్తున్నారు. ఒకటి ఇక్కడ కరెంట్ లేకున్నా కానీ జనరేటర్ పెట్టుకొని నైట్ కూడా ఇక్కడనే ఉండి, ఇది అడవి అయినా ఇక్కడనే మాత ఆశీస్సులతోటి ఇక్కడనే ఉంటూ అందరం సాములము ఇక్కడనే ఉంటున్నాము. దుర్గా మాతాకి.
గురుభ్యో నమః. శ్రీ పెద్దమ్మ తల్లి దేవతాభ్యో నమః. మా వేల్పూర్ గ్రామం లోపల శ్రీ ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి మహోత్సవాలను పురస్కో పురస్కరించుకొని పెద్దమ్మ దేవాలయం లోపల ఈ తృతీయ వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదానుగుణంగా ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాలలో అందరినీ ఆనందంగా దర్శనమిస్తూ అందరినీ కనువిందులుగా చేస్తున్నారు. ఆ అమ్మవారి ఈరోజు అమ్మవారి యొక్క కుంకుమార్చను విశేషమైనటువంటి మహిళా సంఖ్యలతో అందరితో ముత్తైదులందరితో కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అట్టి కుంకుమార్చన కార్యక్రమాన్ని సంఘ సభ్యులు మరియు మహిళా ముత్తైదులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని విజయవంతాన్ని చేశారు. దీనికి గాను అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని, లోకా సమస్త సుఖినో భవంతుగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.